ఆదర్శమైన కాలనీగా రూపుదిద్దుకుంటుంది దీనికి నిదర్శనంగా వీళ్ళు ప్రతి ఏటా రంగోలీ కాంపిటీషన్స్ అని పండగలు కూడా పెద్ద ఎత్తునే జరుపుకుంటారు ఉగాదియే కానీ దసరానే కానీ సంక్రాంతి కానీ అట్లాంటి ఆదర్శంగా నిలిచిన ఇంతమంది కాలనీ వాసులు ఉంటున్న దగ్గర ఒక మద్యం షాప్ అనేది ఓపెన్ చేయడము అసలు మేము దాన్ని యాక్సెప్టే చేయడానికి వీల్లేదు ఇక్కడ ఎందుకంటే షిఫ్టింగ్ పర్పస్ మీద అగెన్స్గా రీటైల్ లైసెన్స్కి అగెన్స్ట్గా వీళ్ళు చేస్తున్నారు ఏదైతే రూల్ పొజిషన్ ప్రకారము లైసెన్స్ అండ్ పర్మిట్స్ రూల్ పొజిషన్ ప్రకారం ఇవ్వాలి అట్లా కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకుంది కదా ల్యాండ్ మేము ఇస్తాము అంటే కుదరదు ఇక్కడ ఖచ్చితంగా ఎందుకంటే ఇక్కడ మహిళలు చుట్టూ చూసుకున్నట్టయితే మీరు రెసిడెంట్స్ ఇక్కడ లోకల్ రెసిడెంట్స్ ప్రెమిసెస్లో ఉన్న రెసిడెన్స్ మహిళలే ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఓపెన్ చేస్తే కనుక మద్యం మత్తులో రాత్రిపూట అసలు ఆడపిల్లలు ఎవరు తిరగలేని పరిస్థితి ఇక్కడ ఎంత ఆదర్శంగా ఉందంటే మీరు సాయంత్రం చూస్తే పిల్లలు ఇక్కడ స్కేటింగ్ చేయడం జరుగుతుంది సైక్లింగ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు మద్యం షాప్ ఓపెన్ చేస్తే అవన్నీ పిల్లలకు బంద్ అవుతుంది సో డెఫినెట్గా ఇక్కడ ఒకటి రావద్దు దా అది రాకుండా ఉండే ప్రయత్నంగా మేము ఏం చేయాలో ఎంత ఎక్స్ట్రీమ్స్ వరకు వెళ్ళాలో కూడా మహిళల తరఫున మహిళ మహిళల అండతో మేము ఖచ్చితంగా అది వచ్చే విధంగా మాత్రం మేము రాకుండా చూడే విధంగా మాత్రం ఈ సందర్భంగా తెలియదు బాగాయత్తు ఉప్పల్ గ్రామానికి సంబంధించినటువంటి రైతుల నుంచి భూములను ప్రభుత్వం ఒక ఒప్పందం మేరకు తీసుకొని అభివృద్ధి చేసి మళ్ళీ తిరిగి అలాట్ చేసి ఒక ఆదర్శవంతమైనటువంటి కాలనీగా రూపొందుతున్నటువంటి ఒక సమయంలో ఈ ఉప్పల్ బాగాయత్తులో ఒక వైన్ షాప్ని ఏర్పాటు చేయాలని చెప్పని కొంతమంది ఆలోచించటం మరి ఈ యొక్క ప్రతిపాదనని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పని బాగాయత్తులో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క యువకుడు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం సందర్భంలో మరి ఈరోజు ఇక్కడ ధర్నాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఖచ్చితంగా ఈ యొక్క వైన్ షాప్ ప్రతిపాదనని విరమించుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం వైపున మరొక వైపున ఈ యొక్క ప్రాంగణంలో ఈ అనుమతి కొరకు వైన్ షాప్ ఏర్పాటు కొరకు మరి ఎక్సైజ్ శాఖ గుర్తించినప్పటికీ కూడా ఇక్కడికి షిఫ్టింగ్ పేరు మీద తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కుటీల బుద్ధిని కూడా ఈరోజు తీవ్రంగా తప్పుబడుతున్నటువంటి ఒక నేపథ్యం సందర్భంలో ఇప్పటికే ఈ ధర్నా ద్వారా మరి జిహెచ్ఎంసీ దృష్టికి ఎక్సైజ్ సూపరింటెండెంట్ దృష్టికి అట్లాగే ఎక్సైజ్ ఉప్పల్ సిఏ దృష్టికి కూడా విషయాన్ని తీసుకెళ్ళి తక్షణమే ఆ ప్రతిపాదనలు ఉపసవరించుకోకపోయినట్టయితే ఇంకా భారీ స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ ధర్నాగా హెచ్చరిస్తా ఉన్నాం ఒక వైపున అక్రమ కట్టడం జరుపుకుంటూ మరొక వైపున ఇక్కడే ఏర్పాటు చేస్తామని కొంతమంది శక్తులు ప్రయత్నం చేయడాన్ని కూడా తీవ్రంగా తప్పుబడుతూ ఈరోజు ప్రభుత్వం కూడా కళ్ళు తెరవలసినటువంటి అవసరం ఉన్నది ఒకవైపున ప్రజలు మాకు వైన్ షాప్ వద్దు అని చెప్పని మొరపెడుతూ ఉంటే అనేక కారణ అనేక మరణాలకి హత్యలకి ఆత్మహత్యలకి అఘాయిత్యాలకి దాంతోపాటుగా మరి ఇల్లీగల్ కార్యక్రమాలకు కూడా కేంద్ర బిందు ఈ మద్యం అవుతున్నటువంటి యొక్క సమయం సందర్భంలో మద్యాన్ని నియంత్రించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నటువంటి తరుణం ఒక వైపున మరి వద్దంటున్నటువంటి కాడ మద్యం షాపు ఎలా పెడతారన్నటువంటి విషయాన్ని సూటిగా ప్రశ్నిస్తూ నిలదీస్తూ తక్షణమే ఆ యొక్క ప్రతిపాదనను ఉపసవరించుకోవాలని డిమాండ్